వైసీపీలో ఇన్ఛార్జ్ మార్పుపైన కసరత్తు కొనసాగుతోంది. సీఎం జగన్ సామాజిక సమీకరణాలు గెలుపే ప్రామాణికంగా అభ్యర్థులను మార్చుతున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలతో సీఎం జగన్ నేరుగా మంత్రాంగం నిర్వహించారు. ఈ రోజు క్యాంపు కార్యాలయంలో పలువురు ఎమ్మెల్యేలతో సమీక్షలు జరుగుతున్నాయి. ఇదే సమయంలో వైసీపీ ఎమ్మెల్యే వసంత వచ్చే ఎన్నికల్లో పోటీ చేయకూడదని డిసైడ్ అయ్యారు. రాపాక సైతం కీలక నిర్ణయం ప్రకటించారు. ముఖ్యమంత్రి ఎమ్మెల్యేల మార్పు కసరత్తు చేస్తున్నారు. మార్పు చేసేవారిని తన వద్దకు పిలిపించి మాట్లాడుతున్నారు. ఎందుకు మార్చాల్సి వస్తుందో వివరిస్తున్నారు. వారికి భవిష్యత్తుపైన హామీ ఇస్తున్నారు. బీసీ, ఎస్సీ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రధానంగా తూర్పు, పశ్చిమ ఉమ్మడి గోదావరి జిల్లాలతో పాటుగా గుంటూరు, ప్రకాశం, సీమలోని 3 జిల్లాల్లో మార్పులు జరుగుతున్నాయి. తొలి జాబితాలో 11 మందిని మార్పు చేసిన జగన్ తుది జాబితాపైన మంత్రాంగం చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో పట్టు కొనసాగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ను సీఎంఓకు రావాలని పిలుపు వచ్చింది. ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న ఆయన సీఎం వద్దకు రాలేదు. వచ్చే ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండాలని వసంత వెంకటకృష్ణ ప్రసాద్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. మైలవరంలో కొంతకాలంగా జోగి రమేష్ మద్దతుదారులు వర్సెస్ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మధ్య రాజకీయంగా విభేదాలొచ్చాయి. దీంతో నేరుగా పార్టీ అధిష్టానం జోక్యం చేసుకుని వచ్చే ఎన్నికల్లో సీటుపైన వసంతకు హామీ ఇచ్చింది. ప్రస్తుతం జరుగుతున్న మార్పులు చేర్పుల వేళ వసంతకు పిలుపు రావటం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సమయంలోనే వసంత ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇదే సమయంలో మరో ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ కీలక నిర్ణయం ప్రకటించారు. 2019 ఎన్నికల్లో రాపాక జనసేన నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత వైసీపీకి దగ్గరయ్యారు. వచ్చే ఎన్నికల్లో రాపాకను అమలాపురం ఎంపీగా పోటీ చేయించే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపైన రాపాకతోనూ చర్చ జరిగినట్లు చెబుతున్నారు. గోదావరి జిల్లాలో చేస్తున్న మార్పులపైన పార్టీ నేతల నుంచి సమస్యలు ఎదురు కావటం లేదని అందరికీ జగన్ భవిష్యత్తుపైన హామీ ఇస్తున్నారు. తనకు ఎమ్మెల్యేగా అయినా ఎంపీగా అయినా ఏ అవకాశం ఇచ్చినా జగన్ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటానని రాపాక స్పష్టం చేశారు. ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలతో మంత్రాంగం చేసిన సీఎం జగన్ 1-2 రోజుల్లోనే మార్పులకు సంబంధించి అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కొందరు మంత్రులను ఎంపీలుగా పంపేలా నిర్ణయం జరుగుతున్నట్లు తెలుస్తోంది.